అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని పిల్లలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారా? ప్రియ దేవుని బిడ్డలారా, 2026వ సంవత్సరం అప్పుడే మొదటి నెల గతించిపోయింది. దేవుడు తన కృప చొప్పున మనల్ని సజీవ రెక్కల్లో ఉంచి రెండవ నెల అనగా ఫిబ్రవరి 1వ తారీఖున ఈ విధముగా వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి స్తుతిస్తూ ఉన్నాను. అన్నట్లు మరి జనవరి నెల ఎలా గడిచింది? అనేక బాధలు, అనేక సంతోషాలు మిళితమయ్యి అలా గడిచిపోయింది. ఫస్ట్ తారీఖుని హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటూ వెళ్ళిన మన జీవితాల్లో ఈ జనవరి నెల ఎన్నో అనుభవాలు నేర్పించి ఉండొచ్చు. మరి దేవుని సన్నిధిలో జనవరి నెలలో ఎలా గడిపారు? అనుకున్నంతగా దేవునితో సహవాసం కలిగి ఉన్నారా? ఒకవేళ లేదేమో, మరొక నెల మనకు దేవుడు అనుగ్రహించాడు. మనం ఉండవలసింది ఎక్కడ ఎక్కువసేపు అంటే దేవుని సన్నిధిలోనే. అందుకే అంటాడు మత్తయి సువార్త 25 అధ్యాయం, మత్తయి సువార్త 25 అధ్యాయం 34వ వచనంలో, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వాడా లోపలికి రండి అంటాడు. ఇదే మాట గురించి మనం చూస్తే ఆదికాండం 26 అధ్యాయము 29వ వచనంలో, నీవు యెహోవా చేత ఆశీర్వాదం పొందినవాడు. ఇదే ఆదికాండం 24 అధ్యాయము 31వ వచనం చూస్తే, దేవుని చేత ఆశీర్వదించబడినవాడా లోపలికి రండి అంటాడు. నిజమే, ఈ మూడు భాగాలు మనం జాగ్రత్తగా ధ్యానించినప్పుడు ఆశీర్వదించబడిన వాడు ఎక్కడుంటాడు అంటే లోపల ఉంటాడు. లోపల అంటే దేవుని సన్నిధిలో ఉంటాడు. దేవుని బిడ్డ, జనవరి నెలలో దేవుని సన్నిధికి సరిగా వెళ్ళక, దేవుని సన్నిధిలో గడపక బాగానే కదిపేసి ఉంటావు. దయచేసి సమయమంతా వ్యర్థపరిచేసేవేమో. దేవుడు అంటున్నాడు, నానా నేను నిన్ను రక్షించుకున్నాను, నేను నిన్ను ఆశీర్వదించాను. నువ్వు ఉండవలసిన ప్లేసు బయట కాదు, నువ్వు ఉండవలసిన ప్రదేశం బజార్లు కాదు, నువ్వు ఉండవలసిన ప్లేసు ఆయా స్థలాలు కాదు నానా. నువ్వు ఉండవలసింది నా మందిరములో, నా సన్నిధిలో. దయచేసి ఈ రెండవ నెల మొదటి రోజైనా నీ గుర్తు చేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. తమ్ముడు, చెల్లి, మొదటిసారిగా దయచేసి దేవుని చేత ఆశీర్వదించబడిన నీవు ఉండవలసిన స్థానం, ఉండవలసిన ప్రదేశం ఏది? దేవుని సన్నిధి. నేను అంటాను బిడ్డలారా, ఉండవలసిన స్థానములో ఉండకుండా బయట తిరుగుతూ ఉంటే దయచేసి సింహము గర్జిస్తూ మీ మీదకు దూకడానికి అవకాశం ఉంది. ఎలాగూ అంటే, సంసోను తన తల్లిదండ్రులతో పాటు మరి ఆ దేశంలో ఉన్నటువంటి ఆ బిడ్డను, తన కాబోయే భార్యను చూసి ఇంటికి వచ్చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఆలకిద్దాం దయచేసి. ఆ అమ్మ నాన్నలు వెళ్ళిపోయిన తర్వాత అతడు ద్రాక్ష తోటల ప్రదేశానికి వెళ్తున్నాడు. బిడ్డ, ప్రత్యేకించబడినవాడు ఆ ప్రదేశానికి వెళ్తాకి వీల్లేదు. కానీ వారు వెళ్ళిపోయిన తర్వాత ఆ ద్రాక్ష తోటల ప్రదేశానికి వెళ్ళి, దయచేసి ఆ ద్రాక్ష తోటల ప్రదేశానికి వెళ్తున్నప్పుడు సింహం ఎదురైనట్టుగా మనం చూస్తున్నాం. నిజమే, ఒక్కసారి విడిచిపెట్టిన, ఒక్కసారి వద్దనుకున్న ఆ ప్రాంతానికి నువ్వు వెళ్ళి దయచేసి ఆ ప్రదేశంలో తిరుగులాడితే, ఆ ప్రదేశంలో నువ్వు ఉంటే సాతానుగాడు గర్జించి సింహంలాగా నీ మీదకి వచ్చి ఎదురు తిరగడానికి అవకాశం ఉంది. మీకు అర్థమవకపోతే న్యాయాధిపతుల గ్రంథం 14 అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథం 14 అధ్యాయము 5వ వచనంలో ఈ మాటలు మనకు కనబడుతుంటాయి. సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదమ సింహము అతని ఎదుటికి బొబ్బరించుచు వచ్చెను అనే మాట. అరే, అక్కడ తల్లిదండ్రులు వారిని పంపించి ఆ ప్రదేశంలో ఉండిపోవడాన్ని బట్టి, ఆ ప్రదేశానికి రావడాన్ని బట్టి సాతాను గర్జించు సింహం వలె దయచేసి అతని మీదకు దాడి చేస్తున్నాడు. తమ్ముడా, చెల్లి, నువ్వు సంసోన్లాగా అభిషేకించబడిన వ్యక్తి అయి ఉండొచ్చు, ఒకవేళ ఆత్మ మర్మాలు తెలిసిన వాడు అయి ఉండొచ్చు, మంచి గొప్ప స్థితిలో ఉండొచ్చు. కానీ ఉండవలసిన ప్రదేశంలో ఉండకపోతే సాతాను నీ మీద దాడి చేయడానికి అవకాశం ఉంది, అవకాశం ఉంది. దయచేసి గమనించు. తండ్రి చేత నా యేసయ్య చేత ఆశీర్వదించబడిన వాడా, నా యేసయ్య నామములో రక్షణ పొందిన నా తమ్ముడా, నా సహోదరుడా, దయచేసి గమనించు. నువ్వు ఎక్కడుండాలో తెలుసా? దేవుని సన్నిధిలో. లోపల అంటే దేవుని సన్నిధిలో ఉండాలి. ఆశీర్వాదం పొందినవాడు ఉండవలసిన ప్రదేశం మొదటగా దేవుని సన్నిధి. అందుకే 23వ కీర్తన 6వ చరణంలో కూడా మనకు అర్థం, నా బ్రతుకు దినములన్నీ నేను ఆయన స్తుతిస్తాను, నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వస్తాయి, చిరకాలము యెహోవా సన్నిధిలో నివాసము చేస్తాను. మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఆశీర్వదించబడిన వాడు ఉండవలసింది ఎక్కడ? దేవుని సన్నిధిలో. రెండోదిగా గమనిస్తే అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 42వ వచనాన్ని చూస్తే, దయచేసి దేవుని బిడ్డలారా, రక్షింపబడినవాడు, ఆశీర్వాదం పొందినవాడు ఉండవలసినది ఎక్కడ అంటే పరిశుద్ధుల సహవాసములో. ఎక్కడండి? పరిశుద్ధుల సహవాసములో ఉండాలి. తమ్ముడా, రక్షణ పొందేసావు, వెరీ గుడ్. ఎన్ని ఆదివారాలు మానేసావు? నీ సహవాసం ఏది? నీ ప్రార్థనా సహవాసం ఏది? ఎక్కడుంది అసలు ఆలోచించు. ఎప్పుడో చల్లారిపోతుంది కదా, ఎప్పుడో దూరం అయిపోతున్నావు కదా. ఏయో పనులంటూ దేవునికి, దేవుని సన్నిధికి, దేవుని సహవాసానికి దూరం అయిపోతున్నావు. దేమ అనేవాడు పౌలుతో ఉన్న సహవాసానికి దూరం అయిపోతే ఏమైపోయాడో అర్థం కాలేదు. దేవుని బిడ్డ, నీవు దేవుని సన్నిధికి, దైవజనుడితో ఉన్న సహవాసానికి, సంఘముతో ఉన్న సహవాసానికి దూరం అయిపోతే నీ పరిస్థితి ఏమిటో ఆలోచించు. మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, దేవుని చేత ఆశీర్వదించబడిన వాడు ఉండే ప్రదేశం ద్రాక్ష తోటలు కాదు. ఎక్కడ? దేవుని సన్నిధిలో. దేవుని చేత ఆశీర్వదించబడిన వాడు ఎవరితో సహవాసం? దేవుని బిడ్డలతో సహవాసము కలిగి ఉండాలి. ఉండాలి బిడ్డలారా. చూడండి, దయచేసి ఇంకో మాట చెప్పనా, దయచేసి అర్థం చేసుకోండి. అపోస్తుల కార్యం 2వ అధ్యాయము 1వ వచనం ప్రకారం చూస్తే, ఆ మొదటి శతాబ్దములో ఉన్న ఆ 120 మంది పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందడానికి కారణం చెప్పనా? వారు ఉన్నది ప్రార్థన గుంపులో ఉంది. ప్రార్థన చేసేవారు గుంపులో ఉన్నారు. ఆశీర్వాదం పొందినవాడు ఆ ఆశీర్వాదం వరకు నిలబడాలంటే లోపల అనగా దేవుని సన్నిధిలో ఉండాలి. లోపల అంటే దేవుని మందిరములో ఉండాలి. దేవుని పరిశుద్ధులతో సహవాసం చేయాలి. మూడోది ప్రార్థనా పరుల గుంపులో ఉండాలి. మరి నేను రక్షింపబడ్డాను, నేను ఆశీర్వదించబడ్డాను అంటున్న నీవు జనవరి నెల ఎలా గడిచిపోయిందో నీ కళ్ళ ఎదురుగా కనబడుతూ ఉంది.
పోనీ ఇక్కడి నుంచైనా, ఈ రోజు నుంచైనా దేవుని సన్నిధిలో పరిశుద్ధుల సహవాసములో ప్రార్థన గుంపులో కూర్చి ఆరాధించు, ఆశీర్వాదాన్ని పొందుకో. దేవుడి మాటలు దీవించునుగాక. తండ్రి నీకు స్తోత్రాలు అయ్యా. నీ వాక్కు ద్వారా మమ్మల్ని దర్శిస్తున్న నీ మాటలు బట్టి స్తుతిస్తున్నాను. దీవించి, దర్శించి, నడిపించి, బలపరిచి, అభిషేకమిచ్చి అయ్యా గత నెలంతయు నువ్వు కాపాడిన దాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు నీ మందిరములో నివసిస్తూ పరిశుద్ధులతో సహవాసం చేస్తూ ప్రార్థన గుంపులో నిలబడే జ్ఞానమును మా అందరికీ దయచేయమని, నీ కృపను మా పట్ల విస్తరింపచేయమని, దీవెనకరముగా, మేలుకరముగా, ఆశీర్వాదకరముగా మార్చి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరతల కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.